తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ లేదు అసలు. ఫామ్ హౌస్ లో పక్కేసుకొని పండుకొని కొడుకుకు భయపడి ఫామ్ హౌస్ లో పండుకొని కేసీఆర్ అవుతారా? వాళ్ళకు కావాల్సింది సీట్లు. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ సీట్లు అమ్ముకున్న మంత్రి కేటీఆర్. నిజంగా కరుడు కట్టిన పార్టీ కార్యకర్తలు అంటే నిజంగా కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే. మొదటి నుంచి కాంగ్రెస్ జెండా బట్టి ఈ మొదటి ఇక్కడ తుంగతుర్తి గడ్డ మీద మొట్టమొదటి కాంగ్రెస్ జెండా దామన్న ఎగరేసిండు. దామన్న తర్వాత 52,000 మెజార్టీ సామాన్య ఎగరేసిండు. ముష్టి 1400 1300 మెజార్టీతో గాదరి కిషోర్ ఇసుకే బుక్కి అనేక కుంభకోణాలు ఈ కృష్ణ ఇదే గాదరి కిషోర్ అంటే మేము ఉంటే ఉద్యమకారులు పక్క పెట్టి మాయ తెచ్చింది తెలంగాణ, మాయ తెచ్చింది తెలంగాణ అమరవీరులు. తెలంగాణ ఎట్లా వచ్చింది? అయ్యో ఒక్కడే తెచ్చిండా? 100 రోజులు సగం జిల్లా సమ్మె చేస్తే అదే గవర్నమెంట్ ఉద్యోగ జీతాలు వదులుకొని చేస్తే వాళ్ళు చేయరా? శ్రీకాంతాచారి, కానిస్టేబుల్ కృష్ణయ్య, సువర్ణ, సింధియాజ్ రెడ్డి ఎంతో మంది తెలంగాణ అమరవీరులు వచ్చి తెలంగాణ కాదు మాయ.